Hi friends, welcome back to my channel Diya vlogs. ఈరోజు నేను కజ్జికాయలు చేసి చూపిస్తాను మీకు. హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. దాంట్లో ఒక 4 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని పిండిని కలిపేసుకుందాం. సాల్ట్ ఒక స్పూన్. మంచిగా పిండిని కలిపేసుకుందాం. నెయ్యి సాల్ట్ వేసి కలుపుకున్నాను. పిండిని మనము ఇలా అని ముద్ద కట్టుకో, ఇలా కట్టుకుంటే పర్ఫెక్ట్గా అయినట్లు. ఇంకా వాటర్ పోసి కలిపేసుకుందాం. మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకోవాలి, లూజ్గా కాకుండా టైట్గా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. మనం పక్కన పెట్టేస్తాం ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకుందాం. నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. వాల్నట్స్, బాదాం పప్పు, జీడిపప్పు, కిష్మిష్లు. నెయ్యి హీట్ అయింది, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయ్యాక రవ్వ వేసుకుందాం. మనం ఒక చిన్న కప్పు రవ్వ తీసుకుందాం, ఉప్మా రవ్వ. మంచిగా ఫ్రై కానిద్దాం. ఒక కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటే ఒక 10-15 డేస్ వరకు ఉంటుంది. మంచిగా నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక హాఫ్ కప్ షుగర్, 3 యాలకులు వేసి మిక్సీ పట్టేద్దాం. యాలకులు షుగర్ వేసి ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ షుగర్ అయింది. ఇప్పుడు దీంట్లో కలిపేద్దాం పౌడర్ షుగర్ని. షుగర్ వేసి నీట్గా కలుపుకున్నాను. ఈ చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాం. పిండిని పెద్ద పెద్ద ఉండలుగా తీసుకొని చపాతీలాగా రుద్దుదాం.
ఇప్పుడు రుద్దుకుందాం మనం. ఈ మూతతో రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకుందాం. ఇలా ఎడ్జెస్లు తీసేద్దాం, మళ్ళీ ఆ పిండిలో కలిపేసుకుందాం. ఇలా చేసుకుంటే మనకి పని తొందరగా అయిపోద్ది. ఇప్పుడు మనం స్టఫింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్స్తో నాలుగు పక్కల తడిపేద్దాం. ఇలా చేస్తే మంచిగా అతుక్కుంటుంది. హుక్తో ప్రెస్ చేద్దాం. మనకి డిజైన్ డిజైన్ వస్తుంది, మంచిగా అడ్జస్ట్లు అతుక్కుపోతాయి విడిపోకుండా ఆయిల్ వేసినా కూడా. చూడండి ఎంత బాగా వచ్చింది. ఈజీ మెథడ్ ఇది, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. కళాయిలో ఆయిల్ వేసి పెట్టుకున్నాను, గ్యాస్ ఆన్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో ఆయిల్ హీట్గా నీయాలి. అతను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను అన్నీ. ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కాల్చేసుకుంటాం ఒక్కొక్కటి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకటి వేసుకోవాలి మనం. ఇలా నిదానంగా తిప్పుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. హై ఫ్లేమ్లో పెడితే పై పైనే కాలదు, లోపలంతా పచ్చిగా ఉండిపోద్ది. టైం పట్టుద్ది కానీ మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అయిపోయినాయి, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నా. చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇలా తుంచితే ఎంత బాగా వచ్చినాయి. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. నేను చెప్పిన కొలతలతో హాఫ్ కేజీ పిండికి 24 వచ్చాయి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.